శ్రీనివాస్ గారిని పలకరియడం జరిగింది అప్పుడు నేను డి శ్రీనివాస్ గారు మన పార్టీలో ఏమి తెలుసు కదా అని అంటే పార్టీలో లేకపోయినా డి శ్రీనివాస్ మన మనిషి మనవాడు అని చెప్పి శ్రీమద్ సోనియా గాంధీ గారిని ఆప్యాయంగా డి శ్రీనివాస్ గారిని గుర్తించి పలకరించింది ఆ తర్వాత డి శ్రీనివాస్ గారు నాతో మాట్లాడుతూ తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటున్నాను అని నాకు ప్రస్తావించింది నేను అడిగిన పెద్దలు శ్రీనివాస్ గారు మరి ఇప్పుడు మీరు రాజ్యసభలో ఉన్నారు తిరిగి కాంగ్రెస్లోకి వస్తే మీరు ఏమైనా పదవి ఆశిస్తున్నారా అని అంటే వారు ఒక మాట అన్నారు నాకు ఎలాంటి పదవుల మీద వ్యామోహము ఆశ లేదు చిన్న కార్యకర్త నుంచి బీసీసీ ప్రెసిడెంట్గా మంత్రిగా ఎన్నో రకాలుగా కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం నన్ను ఆదరించి అవకాశాలు ఇచ్చి ఈ స్థాయికి ఎదగడానికి ఉపయోగపడ్డది నేను చనిపోయినప్పుడు నా మీద కాంగ్రెస్ పార్టీ జెండా కప్పాలన్నదే ఏమైనా కోరిక అని చెప్పి డి శ్రీనివాస్ గారు ప్రస్తావించడం జరిగింది అందుకే నిన్న ఉదయం ఈ దురదృష్టకరమైన వార్త నా చేరిన ఎవ్వడే రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు ఇచ్చి అధికారిక లాంఛనాలతో డి శ్రీనివాస్ గారికి ఘన సంస్కారాలను నిర్వహించడని పుట్టాహుట్టిన మా డిప్యూటీ సీఎం పట్టి విక్రమార్గ గారిని శ్రీధర్ బాబు గారిని ముఖ్యమైన నాయకులందరినీ డి శ్రీనివాస్ గారి ఇంటికి వెళ్ళి వారి పార్థివ దేహం మీద కాంగ్రెస్ పార్టీ జెండా కప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున వారి యొక్క చివరి కోరిక నెరవేర్చే బాధ్యతను మా మంత్రివర్గ సహచరులకు ఇవ్వడం జరిగింది ఈరోజు కూడా డి శ్రీనివాస్ గారికి వారి కుటుంబానికి వాళ్ళ పిల్లలతో నాకున్న సన్నిహితం అదేవిధంగా డి శ్రీనివాస్ గారి మీద ఉన్న గౌరవం వారు కాంగ్రెస్ పార్టీకి చేసిన వినలేని సేవలను అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడికి వచ్చి వారికి నివాళులు అందించడం జరిగింది డి శ్రీనివాస్ కుటుంబం కాంగ్రెస్ కుటుంబం ఈ కుటుంబానికి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది అదేవిధంగా వారి జ్ఞాపకార్థం కూడా తీసుకోవాల్సిన చర్యలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఈ కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతో చర్చించి ఏం చేస్తే బాగుంటుందో తప్పకుండా ఆ కార్యాచరణ చేపడతాము ఈనాడు మంది ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా నుంచి తెలంగాణ రాష్ట్రం బలహీన వర్గాల శాసనసభ్యులు నాయకులు కనిపిస్తున్నారు అని అంటే వాళ్ళందరినీ గుర్తించి అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించిన నాయకుడు డి శ్రీనివాస్ గారు ఇక్కడ యరావత్ అంటే కావచ్చు మధుయాస్కి గారు కావచ్చు ఈ జిల్లాలో అన్ని జిల్లాల కంటే ఎక్కువ ఈ జిల్లా నుంచి బలహీన వర్గాల ప్రాతినిధ్యం కూడా డి శ్రీనివాస్ గారిని మించి ప్రోత్సహించడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి సిద్ధాంతపరంగా కాంగ్రెస్ పార్టీకి ఒక విశ్వాస పాత్రుడుగా డి శ్రీనివాస్ గారిని కోల్పోవడం కాంగ్రెస్ కొట్టిరే నష్టం తప్పకుండా వారి జ్ఞాపకార్థం వాళ్ళ ఇంకా వారి గౌరవం పెరిగే విధంగా మా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది వారి కుటుంబానికి అండగా నిలబడడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ పక్షాన శ్రీమతి సోనియా గాంధీ శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా వారి కుటుంబానికి తన యొక్క నివాళులు చెప్పమని రాహుల్ గాంధీ గారు నాకు చెప్పిండ్రు ఢిల్లీలో పార్లమెంటు ఇతర అంశాల ఒత్తిడిలో ఉండి నాకు రాలేకపోయింది సోనియా గాంధీ గారి ప్రత్యేకంగా సందేశాన్ని రాహుల్ గాంధీ గారి ప్రత్యేకంగా వారి కుటుంబానికి తెలియజేయమని చెప్పిడు మీడియా మిత్రుల ద్వారా శ్రీనివాస్ ఈ శ్రీనివాస్ గారి అభిమానులకు శ్రీ సోనియా గాంధీ శ్రీ రాహుల్ గాంధీ గారి యొక్క నివాళులు కూడా తెలియజేస్తున్నాము వారి కుటుంబాన్ని ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇట్లాంటి విషయాలు వాళ్ళ కుటుంబంతో చర్చించిన తర్వాత వాళ్ళ ఇట్లాంటి విషయాలకు సంబంధించి ఏ ప్రతిపాదనలు వాళ్ళ కుటుంబంలో ఆలోచనలు లేవు వారి ఆలోచనలు తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్యక్రమం ఉంది వాళ్ళు కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో మునిగి ఉన్నారు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి సెక్రటేరియట్ని వాళ్ళ కుటుంబ సభ్యులను పిలుచుకొని మాట్లాడి తప్పకుండా డి శ్రీనివాస్ గారికి వారి గౌరవం తగ్గకుండా వారిని గుర్తుపెట్టుకునే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ధన్యవాదాలు